Hi friends, welcome back to my channel Rajesh Tech Zone. మన ఈరోజు ఈ వీడియోలో ChatGPT, Copilot, photo editing AI వంటి టూల్స్ని ఎటువంటి ఇంటర్నెట్ లేకుండా మనం కంప్లీట్గా ఆఫ్లైన్లో ఉపయోగించవచ్చు ఫ్రెండ్స్. అయితే మనకి ఈ టెక్నాలజీ అనేది AI Laptops అనేది తీసుకొచ్చారు. AI Laptops యొక్క ఫీచర్లు ఏంటి, వీటి ఉపయోగాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. AI Laptops మనకి NPU అనేది చిప్సెట్ ఉంటుంది ఫ్రెండ్స్. NPU అంటే మనకి న్యూరల్ ప్రాసెసింగ్ యూనిట్. ఇది కంప్లీట్గా మనకి ఏఐ కోసం డిజైన్ చేయబడిన ప్రాసెసర్లు. మనకి ఏ వర్క్స్ ఏవైతే ఉంటాయో వాయిస్ ట్రాన్స్లేషన్ కానీ, ఫోటో ఎడిటింగ్ ఏ టూల్స్ కానీ, ChatGPT కానీ, కోపైలట్ వంటి ఫీచర్స్ని మనం నేరుగా ఎటువంటి ఇంటర్నెట్ సదుపాయం లేకుండా ఆఫ్లైన్లో ఉపయోగించవచ్చు. 2025లో హెచ్పిలో డెల్, లెనోవో, యాసెస్ ఈ 4 బ్రాండ్స్లో కూడా ఏఐ చిప్సెట్తో డిజైన్ చేయబడిన ప్రాసెసర్లు కూడా రిలీజ్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ ప్రాసెసర్లు ఏంటో మనం తెలుసుకుందాం. ఇంటెల్ అయితే Intel Lunar Lake AI processor ఒకటి, AMD ప్రాసెసర్లు అయితే AMD Ryzen AI 300 series ఒకటి, Qualcomm Snapdragon X Elite processor అనేది కంప్లీట్గా ఏఐ కోసం డిజైన్ చేయబడ్డాయి ఫ్రెండ్స్. అయితే ఈ ప్రాసెసర్ మనం బేస్ చేసుకొని ల్యాప్టాప్స్ కూడా మన బయట మార్కెట్లో అవైలబిలిటీగా ఉన్నాయి. అండ్ ఆల్సో మనకి వీటి ధర కూడా వచ్చి 65,000 నుంచి starting friends. Artificial intelligence laptops అనేది అవైలబిలిటీగా ఉన్నాయి. మీరు ఆఫ్లైన్ స్టోర్స్లోకి వెళ్ళి కూడా వీటిని విజిబుల్ చేసి మీరు అప్గ్రేడ్ అవ్వాలనుకుంటే ఈ ప్రజెంట్ ఉన్న టెక్నాలజీ ప్రకారం ఈ ల్యాప్టాప్స్ అనేది పర్చేస్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఆల్సో మనకి ఈ Laptop ఎక్కువగా ఎవరికి ఉపయోగపడుతుంది అంటే content creators, programming developers, better battery backup life కావాలనుకునే వాళ్ళకి కానీ, ఎడిటింగ్ పర్పస్ కానీ ఎక్కువ ఈ AI Laptops అనేది యూస్ చేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి కంప్లీట్గా ఆఫ్లైన్లో తక్కువ బ్యాటరీని కన్జ్యూమ్ చేసుకొని మనకి ఏ వర్క్స్ ఏవైతే ఉంటాయో వాటిని చాలా ఫాస్ట్గా అనేది కంప్లీట్ చేస్తుంది ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో సంబంధించిన ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి టెక్ అప్డేట్స్ మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, please support my channel.